ఏపీ అసెంబ్లీ కేవలం ఐదు రోజులు మాత్రమే పనిచేసింది. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టకుండా ముగించేసింది. శ్వేతపత్రాలతో ఏపీ అసెంబ్లీ సాగితే బడ్జెట్తో పాటు దానికి సంబంధించిన కీలకమైన చర్చలతో తెలంగాణ అసెంబ్లీ సుదీర్ఘంగా సాగుతోంది. ఇది పొలిటికల్ మ్యాథమెటిక్స్. ఈ లెక్కలు కూడా బాగా అవసరం. ఈ లెక్కలు చూసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. ఇంతకీ ఈ రేషియో ఏంటి అంటే వ్యూవర్షిప్. ఏపీ తెలంగాణ రెండు అసెంబ్లీ సమావేశాలు సమాంతరంగా జూలై నాలుగో వారంలో మొదలయ్యాయి. ఏపీ అసెంబ్లీ కేవలం ఐదు రోజులు మాత్రమే పనిచేసింది. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టకుండా ముగించేసింది. శ్వేతపత్రాలతో ఏపీ అసెంబ్లీ సాగితే బడ్జెట్తో పాటు దానికి సంబంధించిన కీలకమైన చర్చలతో తెలంగాణ అసెంబ్లీ సుదీర్ఘంగా సాగుతోంది. తెలంగాణ తాజా బడ్జెట్ సెషన్ అయితే ఒక అరుదైన రికార్డ్ని నమోదు చేసింది. ముందు రోజు ఉదయం పది గంటల నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము వరకు ఏకంగా పద్దెనిమిది గంటలకు పైగా ఏకబిగిన సాగడం గ్రేట్ అని అంటున్నారు. ఈ రోజుల్లో ఇంత ఎక్కువగా అసెంబ్లీ చర్చలు జరిగిన సందర్భాన్ని సైతం ఎవరూ చూడలేదు అని అంటున్నారు. ఇక ఏపీ అసెంబ్లీ మొత్తం ఐదు రోజులు పని దినాలు ఇరవై ఏడు గంటలుగా ఉంటే తెలంగాణ అసెంబ్లీ పని గంటలు కూడా ఎక్కువగానే ఉన్నాయి అంటున్నారు. అదే సమయంలో ఏపీ అసెంబ్లీలో మొత్తం నూట అరవై నాలుగు మంది కూటమి సభ్యులతో ఏకపక్షంగా సాగింది. పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న వైసీపీ ప్రతిపక్షంగా గైరు హాజరయ్యింది. దాంతో అంతా వన్ సైడ్గానే సభ సాగిపోయింది. దీంతో చప్పగానే ఉందని అంతా విశ్లేషించే పరిస్థితి ఉంది. ఒంటి చేత్తో కొడితే చప్పట్లు రావు. సభలో విపక్షం కూడా ఉంటేనే చర్చలు అర్థవంతంగా సాగుతాయని అంటున్నారు. అయితే ఏపీలో విపక్ష హోదా లేదని వైసీపీ సభకు దూరంగా ఉంటే వైసీపీ అధినేత జగన్ జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే అని కూటమి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎద్దేవా చేస్తూ విపక్షాన్ని మరింతగా వీక్ చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఏపీ అసెంబ్లీ సెషన్కి కూటమి ప్రభుత్వం బుల్డోజ్ చేసుకుంటూ పోయిందని ఒక విమర్శ ఉంది. అదే తెలంగాణ అసెంబ్లీలో చూస్తే ఆ పరిస్థితి లేదు అని అంటున్నారు. విపక్షమైన బీఆర్ఎస్కే కాదు, ఒక్క సభ్యుడు ఉన్న సిపిఐకి కూడా అవకాశాలు ఇస్తూ అర్థవంతమైన చర్చలు జరిగేలా చూసింది అని అంటున్నారు. ఏపీలో చంద్రబాబుతో పోలిస్తే ముఖ్యమంత్రిగా అనుభవం తక్కువగా ఉన్న రేవంత్ రెడ్డి మాత్రం తనదైన రాజనీతి ప్రదర్శిస్తున్నారు అని అంటున్నారు. విపక్షం ఉంటేనే సభలో చర్చలు బాగా జరుగుతాయని ఆయన భావించడమే కాదు, ఆచరణలో చూస్తారు. అంతేకాదు, విపక్షం లేవనెత్తే ప్రతి అంశానికి అధికార కాంగ్రెస్ తమదైన శైలిలో జవాబులు ఇస్తూ విమర్శలు అయితే తిప్పుకొడుతూ సభ పట్ల జనాల్లోనూ ఆసక్తిని పెంచింది. దాంతో తెలంగాణ అసెంబ్లీని చూసేందుకు తెలుగు ప్రజలు ఎక్కువ ఆసక్తిని చూపించారు అని రేటింగ్ చూస్తే అర్థమవుతోంది. మల్లారెడ్డి కీలక వ్యాఖ్యలు ఎప్పుడైనా అసెంబ్లీ సెషన్ చూడాలి అంటే అధికార పక్షం ఏమి మాట్లాడుతుంది, విపక్షం ఏ విధంగా వ్యవహరిస్తోంది అన్నదే ఆసక్తిని పెంచే అంశం. అలాంటిది ఏపీ అసెంబ్లీ సమావేశాలు చప్పగా సాగాయి అంటే విపక్షం లేదన్నట్టు వల్లే అని అంటున్నారు. తెలంగాణలో సైతం గట్టి విపక్షంగా బీఆర్ఎస్ ఉంది. అయినా వారు లేవనెత్తిన అనేక సందేహాలకు సమాధానాలు ధీటుగా చెబుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీని సజావుగా నడిపించింది అన్నది ఈ రెండు అసెంబ్లీలను చూసిన తరువాత అర్థమవుతుంది. దాంతో తొంభై ఈస్టు పది రేషియాలో వ్యూవర్షిప్ రెండు అసెంబ్లీల మధ్య తేడా కనిపిస్తోంది అని అంటున్నారు. మరి ఏపీ అసెంబ్లీ తీరు ఇలాగా ఉంటుందా? రానున్న సమావేశాల్లో అయినా విపక్షాన్ని పిలిపించి అర్థవంతమైన చర్చ జరిగేలా ఏపీలో కూటమి ప్రభుత్వం చూస్తుందా అన్నది చూడాలని ఉంది.